ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వండి అబ్బా. ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వండి, కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం.
ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నావా? తినలేదండి. 7506 గారు తినలేదండి. మీరు తిన్నారా? ఎలా ఉన్నారు? నేను బెంగళూరు దేవి, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు? బెంగళూరు అండి. మీరు కూడా బెంగళూరా? Okay okay. ఎక్కడి నుండి బెంగళూరులో? వద్దులే పబ్లిక్లో ఏరియా చెప్పడం. ఏంటి సండే స్పెషల్? ఏం తిన్నారు? Thank you so much, first like చేశారు. నాది క్వార్టర్స్ అండి. Quarters, railway quarters. Okay okay. Subscribe చేసుకోండి. నేను రోజు ఆ లైవ్ వచ్చినప్పుడు మీరు జాయిన్ అవ్వచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఏం లేదంటే స్పెషల్ మాది. పండగ ఎప్పుడు? సంక్రాంతి పండగ ఎప్పుడు? సంక్రాంతి జనవరి 14, 15 వచ్చే సంవత్సరం. ఇప్పుడు వచ్చేది క్రిస్మస్. క్రిస్మస్ అయిపోయిన తర్వాత సంక్రాంతి. క్రిస్మస్ అయిపోయిన తర్వాత న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత సంక్రాంతి.
ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ లైవ్ జాయిన్ అవ్వండి అప్పా. అదేనండి, మేము దీక్షలో ఉంటాము, మాల్లో ఉండమండి, మాలలో ఉండమండి. అందుకే స్వామి ఏమి తిన్నాము అని. ఓ, మీరు అయ్యప్పనా? సారీ అండి స్వామి గారు, సారీ అండి. హాయ్ మేడం, ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? నేను బెంగళూరు అండి. నా లైవ్ని సపోర్ట్ చేస్తున్నారా? Thank you so much అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు? నేను బెంగళూరు. ముగ్గురు చూస్తున్నారు లైవ్, లైక్ చేయండి అబ్బా. ఇంకా 2 మినిట్స్ లైవ్లో ఉంటా, వెళ్ళిపోతా. హాయ్ హాయ్ అండి. 8K గారు హాయ్ అండి. Hi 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 hi. నీకు కన్నడ వచ్చా? వచ్చండి. కర్ణాటక వాళ్ళకి కನ್ನಡ ఎలా రాదు? ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಾ? ಊಟ ಆಯ್ತಾ? ಎಲ್ಲಿದ್ದೀರಾ? ಹೇಗಿದ್ದೀರಾ? ಯಾವ ಊರಿಂದ? వచ్చు, ఫుల్ కన్నడ వచ్చండి. మాది ప్రాపర్ కర్ణాటక అండి, ఉండేది బెంగళూరు. ప్రాపర్ బీదరు, ఉండేది బెంగళూరు. కర్ణాటకనే అండి మాది. 4 మెంబర్స్ చూస్తున్నారు. Thank you so much అండి. లైక్ చేయండి అబ్బా. ఎన్నో సార్లా అర్థం కాల. ఎన్నో సార్లు అంటే ఏంటి అర్థం కాల. లైవ్ చేస్తుంది ఎన్నోసారా? ఇది రెండోసారి ఇవాళ. ఇందాక హాఫ్ అన్ అవర్ ముందు ఒకసారి చేసా, ఇప్పుడు ఒకసారి చేసా.
నిఖిల్ గారు మీరే. ఏంటండి బెంగళూరులో ఎట్లా చలి ఉంది? మీ దగ్గర కూడా ఉందా? హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి. హాయ్ అండి, ఎక్కడి నుండి? లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. 5935 గారు ఇంగ్లీష్లో పెట్టారు, అర్థం కల, ప్లీజ్ తెలుగులో పెట్టగలరు. టూ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. సరే, బాయ్ అండి, బాయ్ అండి. వస్తారా నా? ఏంటిది ఇలా పెట్టారు కామెంట్?